హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వెయిట్ వచ్చేసి నేను నైట్ టెన్ అప్పుడు చెక్ చేసుకున్నాను. అది ఏంటంటే సిక్స్టీ టూ అయితే చూపించింది నా వెయిట్ మెషిన్. అది ఎంతవరకు కరెక్ట్ కాదో నాకే కొంచెం డౌట్ కొట్టింది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి చూసారు కదా, లెగంగానే మేము ఏం చేస్తామంటే ఫస్ట్ ఫ్రెష్ అయిపోయి బ్రష్ చేసేసి హాట్ వాటర్ అయితే తీసుకుంటాము. హాట్ వాటర్, నార్మల్ వాటర్ ఒక గ్లాస్ తీసుకుంటాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి జీరా, సోంపు, వాము అండ్ చెక్క ఉంటుంది కదా, చెక్క బిర్యానీలో వేసుకునేది, ఆ చెక్క వచ్చేసి ఆ చెక్క రెండు మూడు చెక్కలు తీసుకొని నెక్స్ట్ అయితే లవంగాలు ఉంటాయి కదా, అవి కూడా వేసి కొంచెం దోరగా వేయించేసి ఆ పౌడర్ అనమాట ఇదైతే మిక్సీ పట్టింది. ఈ మధ్య ఏంటంటే డైలీ తీసుకోవడం అయితే అలవాటైపోయిందండి. అసలు టేస్ట్ కూడా బాగానే ఉంది. మనం హనీ అలాంటివి ఏమి యాడ్ చేసుకోవాల్సిన పని లేదు. నేనైతే ఆ టీ కప్ వచ్చేసి ఇంకా సుబ్బుకైతే కలుపుతాను అనమాట. ఈ పెద్ద గ్లాస్ వచ్చేసి నేను తీసుకుంటాను. ఇంకా నాకు అంతవరకు చాలు అని చెప్పేసి అయితే అన్నాడు సుబ్బు. సో అందుకని చెప్పేసి నేను చిన్న కాఫీ కప్ లాంటిది తీసుకొని అందులో అయితే ఇంకా సుబ్బు కలిపేశాను. నెక్స్ట్ అయితే ఇంకా ఇది తాగిన గంట గంటన్నర వరకు అయితే ఏమీ తినమండి. ఇది ఏం చే ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇంకా వెజిటేబుల్స్ సలాడ్ లాగైతే తీసుకుందాం అనుకుంటున్నాను. సో ఇది చూసారు కదా, కొంచెం గోరువెచ్చగా అయ్యేదాకా ఉంచి గోరువెచ్చగా అయినప్పుడు తాగుతాం అనమాట. చూసారు కదా, ఇవైతే ఇంకా కలుపుతాను. ఇందులో యాడ్ చేసుకుంటే లెమన్ లెమన్ హనీ కూడా యాడ్ చేసుకోవచ్చండి. కానీ ఇవి మరీ అంత చేదుగా ఉండవు కాబట్టి మేమైతే అలాగే తీసుకుంటాము. నెక్స్ట్ వచ్చేసి టైం వచ్చేసి లెవెన్ అవుతుంది. లెవెన్కి నేనేంటంటే సుబ్బు ఆఫీస్కి వెళ్ళాలని చెప్పేసి ఇంకా నేను సుబ్బు చెప్పేశాడనమాట, మధ్యాహ్నం సలాడ్ పెట్టేసేయి, నేను అవి తింటాను, ఇంకా మధ్యాహ్నం లంచ్కి బయటికి వెళ్ళను, ఇవే తింటాను అన్నాడు. నీవు వచ్చేసి నేను కట్ చేసుకున్నాను అనమాట చిన్న చిన్నవి. నాకేంటంటే టొమాటో, ఒక ఆనియన్, కీరా ఒకటి, క్యారెట్, బీట్రూట్ అయితే కట్ చేసుకున్నాను. సుబ్బుకేమో త్రీ మాత్రమే పెట్టాను అనమాట, ఎందుకంటే ఇంకా ఇవి ఇష్టం ఉండదు సుబ్బుకి. నేనైతే ఈ విధంగా మిక్స్ చేసుకొని వెజిటేబుల్స్ అలా అలాగా చేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఇంకా లెవెన్ అప్పుడు ఇది నా ఫుడ్ అండి. ఇప్పుడు లెవెన్కి తింటే ఇంకా సుబ్బు వచ్చేసి సుబ్బుకి వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద కొంచెం ఉగ్గాని అయితే పెట్టేశాను. అదే ఉగ్గాని కొంచెం నేను కూడా ఉంచుకున్నాను అనమాట మధ్యాహ్నం లంచ్కి, అంటే టూ ఆ టైంలో తినటానికి, వన్ థర్టీ అలా తిన్నానులేండి. ఇప్పుడు నేను తీసింది వచ్చేసి ఇదిగో చూస్తున్నారు కదా, మా పెళ్ళి వీడియో అయితే ల్యాప్టాప్లో వేసుకొని అయితే చూస్తున్నాను. చాలా రోజులు అవుతుంది. నెక్స్ట్ వన్ థర్టీ కల్లా ఫుడ్ కంప్లీట్ అయ్యాక నా ఎక్సర్సైజెస్ మీకు చెప్పాను కదా ఇంతకుముందు, త్రీ నుంచి ఫోర్ వరకు అయితే ఎక్సర్సైజ్ చేసుకుంటాను. ఫోర్ నుంచి ఫైవ్ వరకు వాకింగ్కి అయితే వెళ్తాను. ఈరోజు ఏంటంటే కొంచెం వే ఎదురింటి పాప ఉంది కదా, ఓనర్ వాళ్ళ పాప శ్రావణి అని, తను కూడా అయితే వస్తుందన్నమాట. ఎందుకంటే ఇంకా తను కూడా కొంచెం వెయిట్ గెయిన్ అవుతుందని చెప్పేసి వాళ్ళ పేరెంట్స్ కూడా అరుస్తున్నారు. సో అందుకని చెప్పేసి నాతో పాటు పంపిస్తాను, తను కూడా వెయిట్ తగ్గాలని అయితే అంటున్నారు. సో అందుకని చెప్పేసి తను కూడా తీసుకొని వెళ్దామని చెప్పేసి తనని ఎక్సర్సైజ్కి పిలిచాను, తను వినిపించుకోలేదు. సో అందుకని చెప్పేసి నేను ఒక్కదాన్నే చేసుకుంటున్నాను అనమాట.
ఇలా ఎక్సర్సైజ్ ఇవి నేనేమైతే చేసుకుంటున్నానో అవి ప్రతిరోజు ఒక ఫిఫ్టీ అయితే చేసుకుంటా అండి. మినిమం ఒక టెన్ అయితే ఉంటాయి. Ten exercises compulsory daily fifty times, each exercise fifty times అయితే చేసుకుంటాను. ఈ విధంగా చేసుకోబట్టి కొంచెం వెయిట్ అనేది తొందరగా లాస్ అవుతాము. ఇంకా వాకింగ్కి అయితే వెళ్ళాను ఫోర్ టు ఫైవ్. ఇంకేమైందంటే నేను షూ వేసుకున్నాను కాబట్టి కొంచెం కాలికి కొంచెం దెబ్బ తగిలింది.
Fifty two.
సో అందుకని చెప్పేసి ఈరోజు రోజు టెన్ రౌండ్స్ వేసేవాళ్ళం, ఇవాళ త్రీ రౌండ్సే వేసి ఇంక నేను స్కిప్పింగ్ అయితే ఆడానండి ఫైవ్ హండ్రెడ్. స్కిప్పింగ్ కూడా మంచిది. స్కిప్పింగ్ కన్నా చెప్పాను కదా ఇంతకు ముందు వీడియోలో, వాకింగ్ కన్నా స్కిప్పింగ్ చేస్తే చాలా యూజ్ ఉంటుంది. సో walking కూడా చేస్తే హెల్త్ హెల్త్కి చాలా మంచిది.
Seventy six seventy seven seventy six seventy seven seventy eight seven ninety eighty eighty one eighty two eighty three
సో అందుకని చెప్పేసి మేము ఇక్కడ గ్రౌండ్ ఉంది కదా, ఈ గ్రౌండ్లో ఆడుకోవడానికి అయితే చాలా బాగుండిద్ది. సో అందుకని చెప్పేసి ఇంక అందరూ అప్పుడే start అవుతున్నారు వాకింగ్కి రావడం.
eighty five eighty six eighty seven eighty eight eighty nine ninety one ninety two ninety
మీరు చూస్తున్నట్టయితే వెనకాల వాకింగ్కి అయితే స్టార్ట్ అయిపోతున్నారు. మేమైతే ఈ విధంగా స్కిప్పింగ్ చేసుకుంటున్నాం. చెరొక ఫైవ్ హండ్రెడ్ అయితే ఆడాలి, ప్రజెంట్ ఫస్ట్ డే కాబట్టి అని అయితే అనుకున్నాము. నాకు మరీ స్కిప్పింగ్ అంత ఫాస్ట్ రాదండి, చిన్నగానే ఆడతాను. కానీ ఇక మధ్యలో స్ప్రింగ్ ఉంటుంది కదా వైర్కి వచ్చేసి, అది కాళ్ళ కాడ పడిందంటే మామూలుగా ఉండదండి పెయిన్. సో అందుకని చెప్పేసి చిన్నగా అయితే ఆడుతూ ఉన్నాను అనమాట నేను. నెక్స్ట్ వచ్చేసి ఈరోజు గణేష్ చతుర్థి అంటారంట ఇక్కడ. గణేష్ అంటే చతుర్థి రోజు మన సైడ్ కొంతమంది మంచిది అంటారు, కొంతమంది మంచిది కాదు అంటారు. ఇక్కడ ఏంటంటే గణేష్ చతుర్థి అంటే అనేక వినాయకుడికి సంబంధించింది కాబట్టి వినాయకుడిది ప్రతి ఒక్కటి కూడా చాలా బాగా సెలబ్రేట్ చేస్తారండి ఇక్కడ వచ్చేసి. ఇంకా మేమైతే ఇప్పుడు టైము ఫోర్ థర్టీ ఫైవ్ అలా అవుతుంది. స్కిప్పింగ్ ఫైవ్ హండ్రెడ్ ఆడేసి వెళ్దాము, ఇంక ఇంటి దగ్గర అయితే పని ఉంది అని చెప్పేసి అనుకున్నాము. చూస్తున్నారు కదా, ఇంకా గణేష్ చతుర్థి కదా ఈరోజు, అందుకని చెప్పేసి గణేషుణ్ణి ఇట్లా ఊరేగింపులాగా తీసుకొని వెళ్ళి ఇలా చేస్తారనమాట. కొంచెం అన్నీ ప్రతి ఆ గల్లీ మొత్తం ఇంకా ముగ్గులతో నిండిపోయి ఉంటుంది స్వామివారి ఊరేగింపు కాబట్టి. అందరూ వచ్చేసి ఎవరింటికి ఆడికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇట్లా హారతి ఇచ్చేసి అలా చేసుకుంటూ ఉంటారు. ఇంకా నన్ను పిలిచారు కానీ ఇంకా నాకు నేను అప్పుడే కదా వాకింగ్ నుంచి వచ్చింది, ఇంకా మళ్ళీ ఫ్రెష్ అవ్వాలి టైం పడుతుందని చెప్పేసి ఈలోపు వాళ్ళు వెళ్ళిపోతారని చెప్పేసి నేను వెళ్ళలేదు. ఇంకా పైనుంచి అలా దండం పెట్టుకున్నాను అనమాట. సో ఈ విధంగా అయితే ఇది కూడా చూసారు కదా, కొత్తగా అనిపిస్తుంది కదా. మన సైడ్ ఇలాగ అంతగా ఏం చేయరు కదా, కానీ ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా చాలా బాగా చేస్తారండి అసలు. నెక్స్ట్ వచ్చేసి అక్కడ చూసారు కదా, నెక్స్ట్ ట్వంటీ టూకి మీకు ఇంతకుముందు వీడియో పెట్టాను వన్ ఇయర్ బ్యాక్ ప్రతిష్టది వచ్చేసి. నెక్స్ట్ ట్వంటీ టూ అయితే ప్రతిష్ట మళ్ళీ ఉందంట ఇక్కడ. మేము వచ్చేసి ట్వంటీ ఫోర్త్ ఊరికైతే స్టార్ట్ అవుదాం అనుకుంటున్నాము. వీళ్ళందరూ వచ్చేసి వెళ్ళొద్దు, ట్వంటీ సెకండ్ ప్రతిష్ట ఉంది కదా అది చూసుకొని తర్వాత వెళ్దురు కానీ అయితే అంటారు. సో ఎవరైతే పట్టుకుంటారో దాన్ని అటుపక్క ఇటుపక్క వాళ్ళకు కూడా కాళ్ళకి కొంచెం పసుపు కుంకుమ లాగా పెట్టుకొని వాళ్ళ వాళ్ళకు కూడా దండం పెట్టుకుంటారండి ఇద్దరికి. సో ఈ విధంగా అయితే చేసుకుంటూ ఒకళ్ళు పాటలు పాడుకుంటూ ఉంటే మిగతా వాళ్ళందరూ భజన అనేది చేసుకుంటూ గల్లీ మొత్తం తిరుగుతూ ఉంటారనమాట.
ఎంతవరకు అయితే ఉంటుందో ఆ టెంపుల్ టెంపుల్ దగ్గరికి ఎంతమంది అయితే వస్తారో వాళ్ళందరి దగ్గరికి వెళ్తారనమాట ఇలాగా. సో ఇది చూస్తున్నారు కదా, ఇలాగైతే ఇంకా ఊరింపు ఊరేగింపులాగా చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇంకా ఈరోజు గణేష్ చతుర్థి. అమ్మకు ఫోన్ చేస్తే ఏమనిందంటే కొంతమంది ఈరోజు మంచిది కాదు అంటారు, కొంతమంది మంచిది అంటారు, తెలీదు, కొంచెం మంచి రోజులు కాదు నిన్న ఇవాళ అయితే అనింది. సో ఇంకా ఇక్కడైతే ఎందుకు ఇక్కడైతే బాగా జరుపుకుంటున్నారు కదా, ఇక్కడైతే తాంబూలం కూడా ఇస్తున్నారు ఇవాళ అని చెప్పి అయితే నేను అన్నాను. ఇక్కడ ఓనర్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళైతే తాంబూలం ఇస్తున్నారనమాట. ఈరోజు సాయంత్రం అంటే హల్దీ కుంకుమకి అయితే పిలిచారు. అండ్ నేను నైట్ చెక్ చేసుకున్నాను కదండి వెయిట్ సిక్స్టీ టూ. మొన్న నేను మొన్న వీడియోలో చెప్పింది ఏంటంటే సిక్స్టీ ఫోర్ చెప్పాను. అదేంటి టూ కేజెస్ ఇంత డిఫరెన్స్ వచ్చిందా అనిపించింది నాకే. నేను టెన్ డేస్ బ్యాక్ చే చెక్ చేసుకున్న వెయిట్ మీకు చెప్పాను అనమాట మొన్న. ఇది వచ్చేసి నిన్న చెక్ చేసుకొని మీకు లైవ్లో పెట్టాను కదా స్టార్టింగ్ సిక్స్టీ టూ వెయిట్ అనేది. నెక్స్ట్ ఇంకో ఫైవ్ డేస్ ఆగినాక వెళ్ళి హాస్పిటల్కి అయితే ఒకసారి వెళ్ళి చెక్ చేసుకుంటా అండి. అక్కడైతే క్లారిటీ ఉంటుంది మనకి. ఈ మిషన్ కరెక్టా కాదా ఒకసారి వేరియంట్ వస్తుంది, వన్ కేజీ అలా ఇలా చూపిస్తుంది, చూడాలి. ఇక్కడ చూస్తున్నా కదా, అలాగే ఈ గల్లీ మొత్తం అయితే వెళ్తారనమాట. మీరు ఎంతవరకు అయితే చూస్తున్నా అంత ముగ్గులు వాళ్ళే వేసారండి, వాళ్ళే వేసుకుంటూ వెళ్ళారనమాట. ఎవరిల్లు ముందు వాళ్ళైతే వేయలేదు, ఒక్క పర్సనే వచ్చేసి మొత్తం ఇలా ముగ్గు అయితే వేశారనమాట. ఇలా ఊరేగింపు చేస్తున్నప్పుడు ఆ ముగ్గులోనే నడుస్తూ ఉన్నారు వాళ్ళు. ఇంకా చూసారు కదా, ఇంకా నెక్స్ట్ ఆ రోజు సాయంత్రం ఇంకా ఇంటికి వచ్చేసి ఫ్రెష్ అయిపోయి వంట చేసేసి ఇంకా హల్దీ కుంకుమ అయితే పిలిచింది దీది. ఈ విధంగా రెడీ అయ్యేసి వచ్చానండి. కానీ నేను శారీ కట్టుకుంటే నాకే షాక్ అనిపించింది, ఏంటి ఇంత సన్నగయ్యానా అనిపించింది. ఈ విధంగా చూసారు కదా, ఇంకా అందరికీ ఇక్కడ మన సైడ్ ఏంటంటే బ్యాంగిల్స్ బ్లౌజ్ అలా ఇస్తారు. ఇక్కడ వీళ్ళ ఏంటంటే ఇవి ఇంట్లో ఉపయోగపడతాయి అని చెప్పేసి అందరు గిన్నెలు కొంచెం ప్లాస్టిక్వి కానీ స్టీల్వి కానీ, వీళ్ళు ఏంటంటే స్టీల్వి ఇచ్చారనమాట. సో ఈ విధంగా చూసారు కదా, వచ్చిన వాళ్ళు వచ్చినట్టు ఇంకా చేస్తూ ఉన్నారు. తను ఏం చెప్తుందంటే వాళ్ళకి చూసారు కదా, తను వేసుకున్న బ్యాంగిల్స్ తనే చేసుకుంది, మీకు కూడా ఎవరికైనా కావాలి అంటే చేసిస్తుంది అని అయితే చెప్తుందనమాట వాళ్ళకి. సో ఇంక ఈ విధంగా అయితే ఇంకా నెక్స్ట్ ఫైనల్గా నాకు కూడా ఇచ్చింది. నేనేమన్నా అంటే అందరికి ఇచ్చాక తీసుకుందాంలే, మనం ఇంట్లో వాళ్ళమే కదా అని చెప్పేసి అయితే అన్నాను. సో అందుకని చెప్పేసి నేనే ఫైనల్గా లాస్ట్ తీసుకుందాం అనుకున్నాను. కానీ నా తర్వాత ఇంకా టెన్ టెన్ ఫిఫ్టీన్ మెంబర్స్ అయితే వచ్చారు. ఇదండి ఈరోజు వీడియో. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe చేసుకోండి. Thank you for watching. Bye bye.